నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో టుడే మనం లైవ్ తీసుకోవడం జరుగుతుంది. చాలా చాలా రోజుల తర్వాత మనం లైవ్ అనేది తీస్తున్నాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి మీ సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి అబ్బా. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైవ్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. సో టుడే టాపిక్ వచ్చేసి మీరు ఇప్పుడు చూడొచ్చు, సమ్మర్ అనేది అంటే ఎండలు అనేవి ఎలా ఉన్నాయి అనేసి మీరు ఈ లైవ్లో మీకు ఆల్మోస్ట్ చూస్తూనే ఉన్నారు. సో ఎక్కువ ఎండల వల్ల మొగ్గలు అనేవి చిన్నగా రావడం, ఫ్లవర్స్ అనేవి చిన్నగా రావడం జరుగుతూ ఉన్నాయి. సో వాటికి సంబంధించి స్పెషల్ ఫర్టిలైజర్ ఇంతవరకు మనము ఎక్కడా కూడా అంటే ఎవరు కూడా చెప్పని ఫర్టిలైజర్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. సో అది కూడా కషాయం రూపంలో మన మొక్కలకి ఇన్స్టెంట్ బూస్టర్ లాగా, అంటే ఫాస్టెస్ట్ రిలీజ్ అవుతుంది అందులో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ కూడా. సో అవి ఫాస్ట్గా రిలీజ్ అయ్యి మన సాయిల్ భాగం స్ట్రాంగ్గా ఉండి సాయిల్ భాగంలో ఉన్న మొక్క యొక్క రూట్ హెల్దీగా ఉండే విధంగా, గ్రోత్నెస్ ఎక్కువగా పెంచే విధంగా, ఫ్రూటింగ్, వెజిటేబుల్స్, ఫ్లవర్స్ అనేవి అద్భుతంగా గ్రోత్ అవ్వడానికి, ఎక్స్పెషల్లీ మన మొగ్గలు అనేవి ఎక్కువ స్ట్రాంగ్నెస్ని బేస్ చేసుకుని ఉండే విధంగా ఈ ఫర్టిలైజర్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఆ ఫర్టిలైజర్ గురించి మనం మాట్లాడుకుందాము, ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు లైవ్ని లైక్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేనండి, లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. అండ్ రీసెంట్గా వచ్చిన కామెంట్స్కి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. అదేవిధంగా మనం ప్రివ్యూస్ ఫర్టిలైజర్ని అండ్ రెగ్యులర్ ఫర్టిలైజర్స్ని కంటిన్యూ చేసుకుంటా ఈ ఫర్టిలైజర్ని ఎక్స్పెషల్లీ సమ్మర్లో ఇవ్వడం మూలంగా గ్రోత్నెస్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా మన మొక్కలకి కావాల్సింది నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం, అదేవిధంగా మెగ్నీషియం సల్ఫేట్, ఇంకా మిగతా అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ ఉన్న ఫర్టిలైజర్స్. మనకి మెయిన్ ప్రైమరీ వచ్చేసి ఈ ఫర్టిలై అంటే ఈ న్యూట్రిషన్స్ని మనం యాడ్ చేసుకోవడం జరుగుతుంది. సెకండరీ ఈ ఐరన్, జింక్ ఇవన్నీ కూడా యాడ్ అవ్వడం జరుగుతుంది. సో అవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఫర్టిలైజర్లో యాడ్ అయ్యి ఉండడం జరిగిద్ది. సో ఈ ఫర్టిలైజర్ని ఈ సమ్మర్లో ఎక్కువగా మీరు ఎక్కువగా కాకపోయినా minimum two or three times అనేవి మన మొక్కలకి ఇచ్చినట్లయితే చాలా చాలా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. అదేవిధంగా పువ్వులు చిన్నగా రావడం జరుగుతున్నాయి, మొగ్గలు రాలిపోవడం జరుగుతున్నాయి అని అడుగుతున్నారు. సో సాయిల్ భాగంలో ప్లస్ మనకి ఎండలు ఎక్కువగా ఉండే కారణం వలన కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అది ఆ ఎండాకాలంలో ఇటువంటి ఫర్టిలైజర్స్ అనేవి మనం ఇచ్చుకున్నట్లయితే మన మొక్కలు అనేవి ఎంతో హెల్దీగా గ్రోత్ అవుతాయి. అదేవిధంగా మీరు ఇక్కడ లైవ్లో చూస్తున్న విధంగా మొగ్గలు అనేవి స్ట్రాంగ్గా రావడం, ఇలా ఫ్లవర్స్ అందంగా ఉండడం జరిగింది. ఓకేనా? సో ఆ ఫర్టిలైజర్ ఏంటో చూసుకుందాము. సో ముఖ్యంగా మనకి ఇందులో ఫైవ్ టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. ఆ ఫైవ్ టైప్స్ సారీ ఆ ఫైవ్ టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్స్ అనేవి మన మొక్క యొక్క సాయిల్ భాగం నుంచి మన మొక్కకి పెస్ట్ పట్టకుండా టోటల్ బడ్స్ని కానివ్వండి, స్టెమ్స్ని కానివ్వండి, ప్రతి చిన్న లీవ్స్ని కూడా కేర్ చేసుకునే విధంగా ఈ ఫర్టిలైజర్ అనేది ఉండడం జరిగింది. సో మన ఫస్ట్ లైవ్ కామెంట్ వచ్చేసి యూసుఫ్ షేక్ గారు, హాయ్. హాయ్ అండి. లైవ్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, అదేవిధంగా లైవ్ని లైక్ చేయండి, సరేనా? సో ఇంకా మనము ఫర్టిలైజర్ ఏంటో చూసుకుందాము. అండ్ దీని గురించి నేను వీడియో కూడా త్వరలో మీ ముందుకి రాబోతుంది. అండ్ చాలా చాలా రోజుల తర్వాత మనం లైవ్ అనేది తీసుకుంటున్నాము. సో అందరూ సపోర్ట్ చేయండి. లైవ్ అనేది లైవ్లో మనము ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి ఇవ్వడం మూలంగా తొందరగా మీ దగ్గరికి రీచ్ అవుతుంది. మన వీడియోస్ అనేవి లేట్గా వచ్చినా కానివ్వండి, ఈ లైవ్ ద్వారా మీరు ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకొని మీ మొక్కల్ని ఈ సమ్మర్లో ఎంతో హెల్దీగా గ్రో చేసుకోగలుగుతారు. అదేవిధంగా రీసెంట్గా వచ్చిన కామెంట్స్కి వీటన్నిటికీ కూడా ఆన్సర్ అనేది దొరికిద్ది అనేసి టుడే లైవ్ అనేది మనం చేసుకుంటున్నాము. అండ్ ఈ ఫర్టిలైజర్ అనేది మీతో ప్రిపేర్ చేసి చూపించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ ఇంకా ఇంకా డీటెయిలింగ్ అనేది త్వరలో మన ఛానల్లో వీడియో రూపంలో కూడా రావడం జరుగుతుంది. సో ఆ వీడియోని కూడా మీరు చూడండి, అదేవిధంగా ఈ లైవ్లో కూడా మీరు చూడండి. సో ఈ ఈ ఫర్టిలైజర్ వచ్చేసి ఇంతవరకు ఎవ్వరూ చెప్పి ఉండరు మీకు ఎక్కడ కానివ్వండి.
టోటల్గా చాలా చాలా స్పెషల్ అండ్ చాలా సీక్రెట్ ఫర్టిలైజర్ ఇది వచ్చేసి రా బనానా పీల్స్తో ప్రిపేర్ చేసిన కషాయం అండి. నార్మల్గా మనం ఆ ఫ్రూట్ని తీసుకుంటున్నాము, బనానాలో ఎప్పుడూ కూడా పొటాషియం కంటెంట్ ఎక్కువ ఉండే విధంగా మనకి ఎప్పుడైతే బడ్స్ స్టార్ట్ అవుతాయో వాటిని హెల్దీగా గ్రో చేసుకునే విధంగా మనం నార్మల్ ఫ్రూట్ బనానాని, పండిపోయిన బనానాని తీసుకోవడం, లేకపోతే హెల్దీగా అంటే ఏమంటారు ఫ్రెష్ బనానాని తీసుకోవడం అలా జరుగుతూ ఉండింది. సో అదే ప్రాసెస్లో ఇంకా ఇంకా ఎక్కువ న్యూట్రిషన్ గుణాలు ఉన్నవి ఈ రా బనానా ఫర్టిలైజర్. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజ్ రా బనానా తీసేసుకున్నాను, దీన్ని పీల్స్ చేసేసుకున్నాను. దీన్ని రెండు లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ చేయడం జరిగిందండి. అలా బాయిల్ చేయడం మూలంగా ఇందులో ఏవైతే మనము స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, potassium, phosphorus, calcium, magnesium, sulphur ఇవన్నీ కూడా మనం ఏమైతే వాటర్లో బాయిల్ చేస్తున్నామో అవన్నీ అందులో వెళ్ళిపోవడం జరుగుతాయి. దీన్ని ఎక్స్పెషల్లీ కషాయం రూపంలో ఇవ్వడానికి కూడా రీజన్ ఇదేనండి. ఎప్పుడైతే మనం ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసే ప్రాసెస్లో ఇందులో ఉన్న న్యూట్రిషన్ గుణాలన్నీ కూడా మనకి సాయిల్ భాగంలో వెళ్ళి సారీ వాటర్ భాగంలో వెళ్ళిపోవడం జరుగుతాయో, ఈ వాటర్ అనేది మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో కూడా తొందరగా వెళ్ళేసి ఇన్స్టెంట్గా దానికి అందవలసిన న్యూట్రిషన్స్ని ఇచ్చేసి మొక్కను ఈ సమ్మర్లో హెల్దీగా గ్రో చేయడానికి వర్క్ అవుతాయి. అదేవిధంగా ఫ్లేవర్స్ అనేవి పెద్ద సైజులో రావడానికి ఇక్కడ మీరు చూడొచ్చు, అన్నీ కూడా బర్డ్స్ అనేవి ఫుల్గా వచ్చేస్తున్నాయి. అండ్ రీసెంట్ వీడియోస్లో వాటి యొక్క ఫ్లేవర్స్ని కూడా మీరు చూసే ఉంటారు, సరేనా? సో ఫుల్లీ ఆర్గానిక్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఫర్టిలైజర్ ఈ కషాయం అనేది. సో ఈ సమ్మర్లో కూడా మనం కషాయాలు యాడ్ చేయొచ్చు. అండ్ పూర్తిగా చల్లారనిచ్చ చల్లారనివ్వాలి. ఈ ఫర్టిలైజర్ అనేది మనం ప్రిపేర్ చేసిన తర్వాత బాయిల్ చేసేస్తాం కదా, సో బాయిల్ చేసేస్తే కషాయం అని అంటారు. సో దీన్ని పూర్తిగా చల్లారనిచ్చుకోండి. సో మనకి వాటర్ కలర్ కలర్ అనేది ఇలా చేంజ్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ దీనికి రెండింతల నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. అండ్ ఈ banana peels, raw banana peels అండి, చూసారా ఇవి బాయిల్ అయిన తర్వాత కూడా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. అండ్ దీంతో మనం కంపోస్ట్ ప్రిపేర్ చేసామనుకోండి, మన మొక్కలకు అంటే రిపోర్టింగ్ చేస్తాం కదా, సో రిపోర్టింగ్ చేసే సాయిల్ భాగం అనేది ఎంతో హెల్దీగా ఉండడం జరుగుతుంది దీనివల్ల. సో ఇలాగా దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ప్రెజెంట్ అయితే దీన్ని నేను సాయిల్ భాగంలో ఇవ్వడం లేదు, అదేవిధంగా కంపోస్ట్ కూడా ప్రిపేర్ చేయడం లేదు. మన దగ్గర మొక్క సారీ కొమ్మలతో వేసిన మొక్కలు ఉన్నాయి కదా, మందారం మొక్కలు, పెద్ద టబ్. సో ఆ టబ్లో నేను ఈ బనానా పీల్స్ మొత్తాన్ని కూడా యాడ్ చేసేయడం జరుగుతుంది. కంపోస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ప్రెజెంట్ మన దగ్గర ఏవైతే మొక్కలు ఉన్నాయో సో ఆ మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఇవేమి అవసరం లేదు, అందుకనేసి ఆ టబ్లో నేను యాడ్ చేయడం జరుగుతుంది. దీన్నైతే వేస్ట్ అస్సలు చేయొద్దండి. ఎలాగైతే మన మొక్కలకి నార్మల్గా మాగిపోయిన అరటిపండు కానివ్వండి, ఫ్రెష్గా మనం తీసేసుకున్న అరటిపండు కానివ్వండి, ఎంత మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతాయో అదేవిధంగా ఈ రా బనానా అనేది చాలా చాలా హెల్దీగా గ్రోత్ అవ గ్రోత్ అయ్యే విధంగా ఇందులో న్యూట్రిషన్స్ అనేవి అద్భుతంగా మన మొక్కలకి అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన మొక్కలలో సాయిల్ భాగంలో ఎటువంటి ఫంగస్ కానివ్వండి, వేరు భాగానికి వచ్చేసి వేరు పురుగులు ఉంటాయి కదా, సో ఆ వేరు పురుగులు పట్టకుండా ఉండడానికి, వేరు పురుగులు ఎలా ఉంటాయంటే అవి వేరు భాగంలో వైట్ కలర్లో ఉండడం జరుగుతాయి. సో దానివల్ల మొక్క అనేది చాలా చాలా విపరీతంగా కొలాప్స్ అవ్వడం జరిగిద్దండి. సో అది ఒక్కసారి అటాక్ అయింది అంటే మన మొక్క అనేది పూర్తిగా కొలాప్స్ అయిపోయే సిచ్యువేషన్కి వచ్చింది అన్నట్టు ఉంటుంది. అంటే టోటల్గా గ్రీనరీ ఉంటుంది, ప్లస్ మొగ్గలు అనేవి పూర్తిగా తొలగిపోవడం అంటే రాలిపోవడం జరుగుతూ ఉంటాయి. అండ్ మొగ్గలు వచ్చినా కానివ్వండి చాలా చిన్న చిన్న మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. సో దాన్ని బట్టి మీరు ఆ వేరు పురుగు పట్టింది అనేది చూసుకోవాలి. సో అలా వచ్చినప్పుడు మీరు డబల్ రిపోర్టింగ్ చేయండి, ఓకేనా? సో వేరు భాగం వేరు భాగానికి ఎటువంటి హాని కలగకుండా, అంటే మనం తీసే ప్రాసెస్లో ఒక్కొక్కసారి సాయిల్ భాగం గట్టిగా ఉండడం జరుగుతుంది. మోస్ట్ ఆఫ్ the situations వచ్చేసి సాయిల్ భాగం గట్టిగా ఉండడం వల్ల కూడా మనకి మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ కానివ్వండి, కషాయాలు అవన్నీ కూడా ప్రాపర్గా తీసుకోలేవు సాయిల్ భాగం మొత్తం కూడా. సో ఆ టైంలో కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో అలాగా వేరు భాగానికి ఎటువంటి హాని కలగకుండా మీరు దాన్ని తీసేసి డబుల్ రిపోర్టింగ్ చేసుకున్నట్లయితే ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఈ ఫర్టిలైజర్ని మీరు ఇవ్వడం వల్ల ఎటువంటి పెస్ట్కి, లైక్ సమ్మర్ అంటేనే మిల్లీ బగ్స్ సీజన్ అండి, అది పూర్తిగా పూర్తిగా మనకి విత్ ఇన్ వన్ నైట్లోనే మిల్లీబగ్స్ అనేవి అటాక్ అవుతాయి. ఒకటి రెండు అక్కడక్కడ కంపల్సరీగా ఉంటాయి. ఆ ఒకటి రెండు మనం చూసుకున్నప్పుడు తీసేసుకున్నాం అనుకోండి, నో ప్రాబ్లం. అది మనం చూసుకోకుండా అంటే ఎక్కువ స్ప్రెడ్ అయిపోతాయి. ఎలాగైతే ఇన్స్టెంట్ ఫర్టిలైజర్స్ ఎంత మంచిగా వర్క్ అవ్వడం జరుగుతాయో, ఒక్క మిల్లీ బగ్ రెండు మిల్లీ బగ్ మనం జస్ట్ వన్ డే వదిలేసాం అనుకోండి, ఆ సెకండ్ డే నుంచి పూర్తిగా మొక్క కొమ్మలు ఉంటాయి చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా, సో ఆ కొమ్మలకి అటాక్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో అవి ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా చూడండి. అండ్ ఈ ఫర్టిలైజర్ని ఇవ్వడం వల్ల ఎటువంటి పెస్ట్లు అవన్నీ కూడా ఏమీ రాకుండా ఎంతో హెల్తీగా ఉండడం జరుగుతాయి. సో ఇలాగా ప్రిపేర్ చేసిన ఈ కషాయం మొత్తాన్ని కూడా మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఇచ్చేసుకుందాము. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి గులాబీ ఫ్లేవర్స్ మొగ్గలు అనేవి ఎంత అందంగా ఉన్నాయో. సో టుడే లైవ్ ఇదేనండి. ఈ కషాయాన్ని మనము మన దగ్గర ఉన్న అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. మీరు తప్పకుండా ఈ కషాయాన్ని ఎవరైతే నాకు కామెంట్ సెక్షన్లో మొగ్గలు అనేవి చాలా చిన్నగా వస్తున్నాయి, ఫ్లేవర్స్ చాలా చిన్నగా వస్తున్నాయి అని అడిగారు, అండ్ ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో అందరూ ఇవ్వవలసిన ఫర్టిలైజర్ తప్పకుండా దీన్ని యూటిలైజ్ చేయండి. సో ఈ కషాయం మొత్తాన్ని కూడా కొద్ది కొద్దిగా మాత్రమే, ఎక్కువ కూడా వద్దు, కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఇవ్వండి. ఒక లీటర్ అనేది మూడు కుండీలకి వచ్చే విధంగా ఇచ్చేసేయండి. ఈ సమ్మర్కి వచ్చేసి two or three times add చేయండి మొక్కలకి, మొగ్గలు స్టార్ట్ అయ్యేటప్పుడు. అదేవిధంగా కొంచెం మిడిల్లో ఉంటాయి కదా, సో మొగ్గలు అనేవి ఒక త్రీ ఫోర్ డేస్కి మనకి ఫ్లవర్స్ స్టార్ట్ అవుతాయి అనే టైంలో కూడా దీన్ని యాడ్ చేయొచ్చు. అండ్ ఎవ్రీ సీజన్లో కూడా ఈ ఫర్టిలైజర్ని యూజ్ చేయొచ్చు. చాలా మంచి రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుందండి. సో దీన్ని మిస్ చేయొద్దు. ఇటువంటి చాలా చాలా సింపుల్గా కనిపించే ఫర్టిలైజర్స్ రిజల్ట్స్ అనేవి చాలా అద్భుతంగా ఇవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో వాటి యొక్క రిజల్ట్ అనేవి మీరు ఎవ్రీ వీడియోలో అండ్ టుడే మనం తీసుకున్న లైవ్లో కూడా చూస్తున్నారు. సరేనా? సో టుడే లైవ్ ఇదే. మీకు ఈ లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన Najara Vlogs ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వన్స్ వీడియో అప్లోడ్ అయిన తర్వాత కూడా వీడియోని చూడండి. వీడియో చూస్తున్న వీడియో చూస్తున్నప్పుడు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూస్ చూసేవాళ్ళు, కొత్తగా విజిట్ చేసి చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనా? సో అండ్ పైన కూడా ఉన్నాయి ఫ్లవర్స్, అండ్ బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి. మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు పింక్ ఫ్లవర్స్ అండ్ అక్కడ దాక్కుని ఉన్న వైట్ ఫ్లవర్. ఓకేనా? సో మళ్ళీ కలుద్దాం.